నమస్తే ఫ్రెండ్స్, నేను మీ దుర్గాస్ కిచెన్. ఈరోజు మన కిచెన్లోని టమోటా mulakada pulusu ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. చాలా టేస్టీగా ఉంది ఈ కర్రీ అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే. మరి మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియోలోకి వెళ్ళి చూసేద్దామా. ఇక్కడ ఒక 3 ములక్కాడలు తీసుకొని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి అలా వాటి పైన అంతా తీసేసి తోలు తీసేసి పక్కన పెట్టాను. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. అది కొంచెం వేడైన తర్వాత 4 పావులు అయితే ఆయిల్ వేసాను. ఇది వేడైన తర్వాత మనం పోపు గింజలు వేసుకుందాము. ఒక స్పూన్ అన్ని పోపు గింజలు అన్నీ కలిపినవి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు కలిపినవి. ఇప్పుడు ఉల్లిపాయలు అయితే 2 మీడియం సైజు ఉల్లిపాయలు తీసుకుని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. 4-5 పచ్చిమిర్చి కూడా అలాగే చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఎండుమిర్చి 2 తీసుకొని మధ్యలో తుంచి వేసాను. ఈ విధంగా వేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోవాలి. 2 రెబ్బల కరివేపాకు కూడా వేసాను. అలా వేసుకొని కలుపుకోండి. ఇవి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని అలాగా వేయించుకోవాలి. ఇటు ఉల్లిపాయ అయితే మనకి ఉల్లిపాయ త్వరగా మగ్గిపోవాలి అంటే సాల్ట్ వేసుకుంటే త్వరగా మగ్గిపోతుంది. ఒక 2-3 స్పూన్లు సాల్ట్ వేసాను. ఒక స్పూన్ పసుపు వేసాను. స్పూన్ చిన్నది, సాల్ట్ వేసిన స్పూను చూసి వేసుకోండి మీరు. తర్వాత చాలా పోతే తర్వాతనే వేసుకోవచ్చు. ఇవి వేసుకున్నాక ఒకసారి అలా కలుపుకోండి. పసుపు సాల్ట్ వేసిన తర్వాత ఇప్పుడు చిటికెడంత మెంతి పొడి, చిటికెడంత వేయించి పొడి చేసిన జీలకర్ర పొడి, ఒక స్పూన్ ధనియాల పొడి, ఈ 3 వేసుకొని ఒక స్పూన్ అల్లం పేస్ట్ అయితే వేసుకొని ఈ అల్లం పేస్ట్ పచ్చివాసన పోయే విధంగా 1 నిమిషం 2 నిమిషాల పాటు అలాగా వేయించేసుకోవాలి ఈ పోపులోని. అలా మొత్తం కూడా పోపులో వేగితే పచ్చివాసన పోతుంది. తర్వాత ఇప్పుడు మనం కట్ చేసి కడిగి ఉంచుకున్న ములక్కాడలు ఏవైతే ఉన్నాయో అవి వేసేసుకుందాము. వీటన్ని ముక్కలకి మసాలాలు పడితే చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఈ mulakada pulusu అయితే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా ట్రై చేయండి మీరు కూడా. ఇప్పుడు ఒక 5 నిమిషాలు ములక్కాడలు ఉడికిన తర్వాత కారం వేసాను. ఒక స్పూన్ పెద్ద స్పూన్తో కారం వేసాను. కారం మీరు ఎంత తినగలరో చూసి వేసుకోండి. మరి కొంతమంది ఎక్కువ తింటారు, కొంతమంది తక్కువ తింటారు కాబట్టి చూసి వేసుకోండి. కారం వేసిన తర్వాత 2-3 నిమిషాలు కారం మగ్గిన తర్వాత టమాటాలు వేస్తున్నాను. ఎందుకంటే కారం కూడా పచ్చివాసన పోయే విధంగా అలా ఉడికించుకోవాలి. ఒక హాఫ్ కేజీ ఉంటాయి టమాటా అయితే. ఇవన్నీ శుభ్రంగా కడిగేసి చిన్న ముక్కలుగా కట్ చేసి వేసాను. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఈ హై ఫ్లేమ్లో ఉంచాను, ఉడికించుకోవచ్చు. చాలా వరకు మనకు ఉడికిపోయిన టమాటా అయితే. ఒక స్పూన్ గరం మసాలా వేసాను. మనకి టమాటా మొత్తం కూడా ఉడికిపోయింది, టమాటా ములక్కాడ కూడా ఉడికిపోయింది. ఇప్పుడు గరం మసాలా వేసిన తర్వాత 2 నిమిషాలు ఉడకనిద్దాం. అలా ఆయిల్ పైకి సపరేట్ అవుతుంది కదా, ఇప్పుడు ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండు తీసుకొని శుభ్రంగా కడిగి పులుసు పిండి పోసాను. ఈ విధంగా పులుసు పోసుకోవాలి. ఇలా పులుసు పోసుకున్న తర్వాత ఒకసారి కలుపుకోండి. అలా కలుపుకున్న తర్వాత మీకు ఇంకా వాటర్ కావాలంటే వేసుకోండి కొన్ని చూసుకొని, లేదంటే అలాగనే ఉడికించుకోవచ్చు. కొంచెం కసూరి మేతి వేసాను, చూసి వేసుకోండి. మనం ముందు మెంతిపొడి వేసాం కాబట్టి కసూరి మేతి చూసి వేసుకోండి తక్కువగా. ఇప్పుడు ఇలా పులుసు పోసినాక మనకు ఉడికిపోతుంది, కర్రీ దగ్గరకు అవుతుంది. లాస్ట్లో కొత్తిమీర కూడా వేసాను. ఈ విధంగా వేసుకొని ఒకసారి కలుపుదాము. కర్రీ చూడండి, మనకి పులుసుగా మరీ తిక్కగా కాకుండా మరీ పులుసులా కాకుండా మనకి మీడియంగా వచ్చేసింది. ములక్కాడ పులుసు రెడీ అయిపోయింది. ఎంతో గుమగుమలాడే ములక్కాడ పులుసు రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీ వాళ్ళకి రుచి ఉంచండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా వీడియో ఓపెన్ చేసినప్పుడు ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి. వీడియో చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వడం మర్చిపోతున్నారు. మీరు నాకు ఒక లైక్ ఇస్తే నన్ను ఎంకరేజ్ చేసినట్లు. తప్పక ఒక లైక్ ఇవ్వండి. Thanks for watching.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది నేను ఎవరెవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా 10 మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.